హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజైతే మా వేదాన్స్ని స్కూల్లో వేస్తున్నాం, మంచి రోజు అని చెప్పేసి. వాడికి సెప్టెంబర్ 1 వస్తే 3 పూర్తయి 4 వస్తాయి, అందుకే ఈ నెలలోనే వేసేసుకుంటున్నాం, అలవాటు అవుతుంది అని చెప్పేసి. నేనైతే వాడికి స్కూల్కి కావాల్సిన వస్తువులన్నీ కొనుక్కున్నాం. అదిగో స్కూల్ బ్యాగ్ ఏనుగు ఉంది, చాలా బాగుంది, వాడికి నచ్చిద్దని తీసుకున్నాము. అందులో స్లేట్ పెన్సిల్ పెడుతున్నాను. ఆ స్లేట్ పైన పట్టుకునే హ్యాండిల్ అయితే ఇంట్లోనే విరగ్గొట్టేస్తాడు వాడు. అయినా సరే మళ్ళీ కొత్తది కొనడం ఎందుకని చెప్పేసి అదే వేసేసాను. అలా ప్యాక్ చేస్తాను. దాంట్లో ఓన్లీ స్లేటు, స్లేట్ పెన్సిల్ చాలు. వేరే లంచ్ బ్యాగ్ కూడా తీసుకున్నాం. లంచ్ బ్యాగ్లోకి వచ్చేసి వాటర్ బాటిల్ అయితే హాఫ్ లీటర్ వాటర్ బాటిల్. ఇంకా కావాల్సిన వాళ్ళ స్కూల్లో ఉంటుంది కాబట్టి వాళ్ళు వాటర్ అయిపోతే పట్టించి ఇస్తారు కాబట్టి ఆ హాఫ్ లీటర్ చాలు వాళ్ళకి. మళ్ళీ బరువు ఎక్కువైతే బ్యాగ్ కూడా మోయలేరు, అందుకని చెప్పేసి హాఫ్ లీటర్ తీసుకున్నాము. తర్వాత లంచ్ బాక్స్ కూడా తీసుకున్నాను. అదిగో లంచ్ బాక్స్, ఇది కొంచెం వెరైటీగా ఉంది, ఎందుకంటే లంచ్ బాక్స్ అంటే లంచ్ బాక్స్ కూడా కాదు, అది కప్పు లాంటిది. బాగుందని చెప్పేసి కొత్తగా ఉంటుంది అని వాడికి ఇంట్రెస్ట్ ఉంటుంది అనేసి అలాంటిది తీసుకున్నాం. దాంతోపాటు 2 స్పూన్స్ ఇచ్చారు. మళ్ళీ స్నాక్స్ పెట్టడానికి ఉంటుందని చెప్పేసి స్నాక్స్కి బాక్స్ తీసుకున్నాను. ఇవైతే 6 బాక్సులు 100 రూపీస్కి వచ్చినాయి నాకు, అందుకనేసి 6 బాక్సెస్ కూడా తీసేసుకున్నాను. ఒక బాక్స్ పెడతాము, అది ఎప్పుడైనా పోతే మళ్ళీ ఇంకోటి వాడుకోవచ్చు, అందుకనేసి నేను అన్నీ తీసేసుకున్నాను. బాక్స్ బాగుంది సింపుల్గా, ఖర్చు ఒకటి పెట్టాలి. అలాగే లాస్ట్గా లంచ్ బ్యాగ్ అనమాట. లంచ్ బ్యాగ్ అలా ఉంది. లంచ్ బ్యాగ్లో lunch box, spoons, snacks box, water bottle 3 పెట్టేసి జిప్ పెట్టేస్తాను. అలా సరిపోయినాయి, సింపుల్గా ఉంది, క్యారీ చేయడానికి బాగుంటుంది వాడికి. ఇవన్నీ కొనడానికి బ్యాగ్తో సహా అయితే నాకు 850 రూపీస్ అయినాయి. బాగున్నాయా సింపుల్గా? మీరు కూడా మీ పిల్లలు ఎవరైనా ఉంటే ఇవి కొనుక్కోండి. మా వాడైతే లాస్ట్ స్కూల్కి తీసుకెళ్ళిపోతున్నాం, చాలా హ్యాపీగా నవ్వుతున్నాడు. స్కూల్కి అయితే తీసుకొచ్చేస్తాం. స్కూల్లో అయితే వాడికి ఇష్టమైన గేమ్స్ సెక్షన్లోకి వెళ్ళిపోయాడు. వెళ్ళగానే గేమ్స్ సెక్షన్ అనమాట, వెళ్ళిపోయాడు. బైక్ ఎక్కేసి బైక్ చాలా హ్యాపీగా నడుపుతున్నాడు. అన్నట్టు మర్చిపోయానండి, ఒక జత బట్టలు బ్యాగ్లో పెట్టండి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.